Hi friends, good evening. సిరితా వచ్చిన వచ్చును సలలితముగ నారికేల సలిలము భంగిన్, సిరితా పోయిన పోవును కరిమ్రింగిన వెలగపండు కరణిని సుమతి. అంటే డబ్బులు, సంపద అనేది కొబ్బరికాయలోకి నీళ్ళు ఎలాగ వస్తాయో తెలియకున్నట్లు సిరి ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు అలాగ వస్తుంది. సిరితా పోయిన పోవును అంటే మనం ఏనుగుకి వెలగపండు ఇచ్చినప్పుడు అది తిన్న తర్వాత దాంట్లోని గుజ్జు ఎలాగ మాయమైపోతుందో మాయమైపోతుంది, కానీ బయటకు వెలగపండు మాత్రం అలాగే ఉంటుంది కదా. అలాగా సిరి ఎట్లా పోతుందో తెలియకుండానే వెళ్ళిపోతుంది అనమాట. కానీ ఇక్కడ తెలియకుండా వచ్చిన కొబ్బరి నీళ్ళ గురించి కాదు, తెలియకుండా పోయే అది వెలగపండు గుజ్జు గురించి కాదనమాట. కానీ ఏనుక్కి తినిపిస్తే, అదేంటి కాఫీ బీన్స్, కాఫీ గింజలు తినిపిస్తే దాంట్లో నుంచి వచ్చిన, అంటే బయటకు వచ్చిన కాఫీ గింజలు కాస్ట్ వచ్చి 1 కేజీ అక్షరాల 2,64,000 రూపాయలు. అదే కాఫీ మనము ఒక హోటల్లో తాగాలంటే 3,800 రూపాయలు ఇచ్చి ఒక కాఫీ తాగాలన్నమాట. సో వెలగపండులు కాకుండా కాఫీ గింజలు ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాను. పాపం ఏనుగు ఎట్లాగా మెయింటైన్ చేస్తుందో ఏంటో. ఓకే, సో మనం ఈసారి కాఫీ గింజల వ్యాపారం చేసేటప్పుడు ఏనుగుకి ఇలాగా పెట్టి ట్రై చేద్దాం. లక్షాధికారులు అవడానికి అది ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. Okay, thank you, bye bye.